హాయ్ అండి, welcome back to one more mini vlog. Friends, అయితే మేము ఇంకా రిసెప్షన్ నుండి రాగానే ఆ రోజు నైట్ ఒక 10:30 11కి ఇంటికి వచ్చాము. ఇంకా వచ్చి మంచిగా పడుకొని నిద్రపోయి లేచి మార్నింగ్ అయితే ఒక 6:30కి అట్లా లేచి ఇంకా స్నానాలు చేసుకొని అయితే ముహూర్తానికి రెడీ అయ్యేసి వెళ్తున్నాం. సో మీరు చూసినట్లయితే ఇంటి దగ్గర మంచు కూడా చూసారు కదా ఎలా కురుస్తుందో. సో అప్పటికి ఒక 7 అట్లా అయిందనమాట టైం అంతే. ఇంకా ముహూర్తం వచ్చేసరికి 9 to 10:30 అనమాట. అందుకే మేము ఒక 8 లోపల వెళ్ళొచ్చులే అని చెప్పేసి అయితే ఇంక ఇప్పుడు ఒక 7కి అట్లా స్టార్ట్ అయ్యాము. ఒక 40 minutes అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ దారిలో అరగొండ దగ్గర ఆపేసి ఇంకా పువ్వులు అవి లేవన్నమాట. ఇంకా పువ్వులు అవి తీసుకొని పెట్టుకొని అయితే ఇంకా మేము మళ్ళీ వెళ్ళామన్నమాట. సో ఇంకా marriage హాల్ దగ్గరికి వెళ్ళగానే ఇంకా బ్రేక్ఫాస్ట్ అవి చేసేసుకుని ఆ తర్వాత పైకి వెళ్ళాము. సో ఇంకా బ్రేక్ఫాస్ట్ వచ్చేసరికి మంచిగా ఇడ్లీ, తర్వాత పొంగలు, ఇంకా కిచిడి, తర్వాత ఉద్దివడలు, హల్వా ఇవన్నీ కూడా పెట్టారనమాట. సో చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. మా పిల్లలు ఇద్దరు కూడా చూసారు కదా, రిసెప్షన్ హాల్లో కూర్చొని అయితే ఇంకా ఫొటోస్ తీసుకుంటూ ఉన్నారు. ఇంకా మేము కూడా స్టేజ్ పైకి వెళ్ళి శాస్త్ర పెట్టేసి వచ్చేసాము. ఇంకా అరుంధతి నక్షత్రం అయితే చూపిస్తున్నారు. దీనికి సంబంధించిన ఫుల్ vlog అయితే టైటిల్ కింద ఇస్తాను, చూడండి వాళ్ళు చూసేసండి.